హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 channel. ఈ వీడియోలో మూడు ముఖ్యమైన ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది ఇద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇవన్నీ ఫేస్బుక్లో, వాట్సాప్లో అన్నింటిలో కూడా చక్కర్లు కొడుతున్నాయి అన్నమాట. దీనివల్ల చాలామంది ఫౌండర్స్ అయితే టెన్షన్ పడుతున్నారు. అవును, ఇది నిజమేనేమో, నిజంగా ఏదో జరుగుతుందేమో అని చెప్పి టెన్షన్ పడుతూ ఉన్నారు. కాబట్టి వీటిలో ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు రాంగు, మన గ్లోబల్ లీడర్ అయినటువంటి జీవీరావు గారు వీటిపై ఎలా స్పందించారు ఆయన వాట్సాప్ గ్రూప్లో అనేది కూడా మాట్లాడుకుందాం. ఓకే, ముందుగా ఎక్కువగా వినిపిస్తుంది ఏంటంటే మనకి ఆన్ పేసు వాతావరణం. ఇక్కడ వాతావరణాలు ఇవి కూడా మంచి డిఫరెంట్ డిఫరెంట్గా పెట్టారన్నమాట. డైరెక్ట్గా చెప్తే బాగోదని చెప్పి ఆన్ పేసు వాతావరణంలో డాలర్ల వర్షం కురవబోతుంది, అది ఎప్పుడైనా కురవచ్చని దాదాపు 3 రోజులు బట్టి సావ కొడుతున్నారు అనమాట గ్రూపుల్లో. కానీ ఇప్పటికీ 3 రోజులు అయిపోయింది. ఇక్కడ డబ్బులు పడుతున్నాయా డబ్బులు పట్టలేదని సెకండరీ అండి. మనకి 20 రోజులైంది పాపప్ ఓ న్యూస్ 20 వచ్చి, ఓ న్యూస్ 20.1 వచ్చి 20 రోజులు అయిపోయింది. 20 రోజులైంది, ఇప్పుడు దాకా దాంట్లో ఎటువంటి అప్డేట్స్ లేవు. కానీ వీళ్ళేమో ఇక్కడ ఏదో ఒకటి కవర్ చేయడానికి ఇప్పుడు ఆయన ఇస్తే మనం ఏదో ఒకటి చెప్తాం, కొత్త సబ్జెక్ట్ వచ్చింది. కానీ వాళ్ళు ఈ గ్యాప్ని ఫిల్ చేసుకుంటున్నారు అనమాట. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఏదైనా మనకి స్కూల్లో ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఒక క్వశ్చన్ వచ్చింది. ఆ క్వశ్చన్ అనేది మనం ఆన్సర్ షీట్ మీద రాసినప్పుడు ఫిల్ ఇన్ the blanks అంటే ఖాళీలు పూర్తి చేయండి అంటారు కదా. ఆ ఖాళీలో మనం కరెక్ట్ ఆన్సర్ ఇస్తున్నామా రాంగ్ ఆన్సర్ ఇస్తున్నామా అనేది తర్వాత విషయం. మనం ఏం చేస్తామంటే ఆ ఖాళీ ఫుల్ చేస్తామన్నమాట. ఈ విధంగానే వీళ్ళు ఈ ఖాళీ సమయాన్ని వాళ్ళకి ఇష్టం వచ్చిన విధంగా నచ్చిన విధంగా అయితే మార్చుకుని నచ్చినట్టయితే స్టోరీ అల్లుతున్నారు. దుబాయ్ నుంచి డబ్బులు వస్తాయని కొంతమంది, సింగపూర్ నుంచి వస్తాయని, యుఎస్ఏ నుంచి వస్తాయని నేను చాలాసార్లు చెప్పాను. యాష్ గారే ఆయన నోటితోనే ఆయన ఆన్ ప్యాస్కు సంబంధించి ఎటువంటి వర్కింగ్ అనేది కూడా ప్రజెంట్ ఎటువంటి ఆఫీసులో జరగట్లేదు. అలాగే ఆన్ ప్యాస్కు సంబంధించిన ఆఫీసులన్నీ కూడా క్లోజ్ చేయబడ్డాయి, ఇంక్లూడింగ్ ఇండియా, దుబాయ్, యుఎస్ఏ, అలాగే సింగపూరు, దాని తర్వాత మనకి ఈజిప్ట్లో కూడా అని చెప్పి ఆయన నోటితో ఆయన చెప్పింది. అలాగే ఆన్ పేస్కు సంబంధించిన ఎంప్లాయీస్ ఎవరు కూడా ప్రజెంట్ విక్టరీ త్యాస్కి సంబంధించిన దాంట్లో వర్క్ చేయడం లేదు, ఇప్పుడు ఉన్న వాళ్ళందరూ కొత్త వాళ్ళే అని చెప్పారు. బట్ ఆ కొత్త వాళ్ళు ఎంతమంది, ఆ కొత్త ఆఫీసుల్లో ఎక్కడ వర్క్ జరుగుతుందని మాత్రం చెప్పలే. ఓకే, ఇది మొత్తం క్లియర్ అనుకుంటున్నాను. ఆయన వాయిస్లతో నేను ఆయన అప్డేట్లోనే చెప్పా. ఎవరికైనా ఒప్పుకుంటే ఆయన లైవ్ మీటింగ్లో లాస్ట్ ఎక్కువ చేయలేదు కాబట్టి 2-3 లైవ్ మీటింగ్లు వెనక్కి వెళ్ళి చూసినట్టయితే క్రిస్ జాన్సన్ ఛానల్లోనో రెడ్ రిబ్బన్ ఛానల్లోనో ఉంటాయి, చూసుకోవచ్చు మీరు. ఓకే, ఇక నేను ఎప్పుడు కూడా కావాలని చెప్పి కంపెనీని తక్కువ చేయను, అలాగని చెప్పి అతిగా పాజిటివ్ కూడా చేయను. ఓకేనండి. ఇంకా మనం మిగతా టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే లైక్ చేయండి ఈ సబ్జెక్ట్ మీకు ఇస్తున్నందుకు, అలాగే కుదిరినంత వరకు వీడియో షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్లోనే కానీ వైట్ కలర్లో కానీ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మీకు డైలీ వీడియోస్ వస్తాయి. కుదిరితే హైప్ బటన్ కూడా ఇవ్వండి. ఓకే, కాబట్టి ఇప్పుడు వీళ్ళు చేస్తున్న కొత్త స్టోరీ ఏంటంటే ఆన్ పేస్ వాతావరణంలో డాలర్ల వర్షం కురుస్తుంది, కురబోతుందని కొంతమంది, ఆల్రెడీ కురిసేసిందని కొంతమంది అకౌంట్లో పడిపోయినాయి అని చెప్పి కొంతమంది చెప్తున్నారు. దీనికి జీవీరావు గారు అంటే జీవీరావు సార్ కూడా స్పందించడం జరిగింది. ఈయన గ్లోబల్ లీడర్, ఎందుకంటే గతంలో కూడా ఈయనకి గ్లోబల్ లీడర్ అనే ట్యాగ్ వస్తుందని చెప్పి మనం చాలా ఆశించాం. బట్ ఏంటంటే అప్పుడు గ్లోబల్ లీడర్ అలాంటివి ఇవ్వలేదు. కానీ ఇప్పుడు ఈయన గ్లోబల్ లీడర్లు అనే గ్రూప్లో ఉండడం జరిగిందన్నమాట. అంటే వీళ్ళందరూ ఎల్సీ మెంబర్స్ కానీ జీవీరావు గారు కానీ వీళ్ళందరూ కూడా గ్లోబల్ లీడర్ సంబంధించిన ఒక గ్రూప్ ఉంటుందన్నమాట, అఫీషియల్ గ్రూప్. ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా అంటే డబ్బులు సంబంధించి కానివ్వండి, ఏదైనా కొత్త ఇన్ఫర్మేషన్ వచ్చినా వాళ్ళకి ఖచ్చితంగా తెలుస్తుంది. ఓకే, కాబట్టి ఆయన కూడా చాలా వరకు ఓపికగా ఉన్నారు, కానీ ఆయన కూడా స్పందించాల్సి వచ్చింది. ఎందుకంటే చాలామంది ఫేక్ న్యూస్లు స్ప్రెడ్ చేస్తున్నారు కాబట్టి ఆయన అఫీషియల్ వాట్సాప్ గ్రూప్లో పెట్టడం జరిగిందన్నమాట. ఏం పెట్టారంటే అందరికీ గుడ్ మార్నింగ్ అంటే నిన్న మధ్యాహ్నం పెట్టారన్నమాట. చూసారుగా మధ్యాహ్నం 1:28కి పెట్టారు ఆయన ఈ మెసేజ్ వాట్సాప్ గ్రూప్లో. ఇప్పటి వరకు కంపెనీ నుంచి ఎటువంటి డబ్బులు కూడా రాలేదు. ఓకే, కంపెనీ నుంచి ఒక్క రూపాయి కూడా రాలేదు. ఇది ఫేక్ న్యూస్, ఇది తప్పుడు వార్త, ఎవరు కూడా దీన్ని నమ్మద్దని చెప్పి ఆయన బల్లగుద్ది చెప్తున్నారు అనమాట. అంటే ఒక గ్లోబల్ లీడర్కి తెలియంది, ఒక ఎల్సీ మెంబర్ అంటే క్రిస్ జాన్సన్ సార్కి తెలియంది, ఎవరికి తెలియని వీళ్ళకి ఎలా తెలుస్తున్నాయి అంటే వీళ్ళు ముందు జాయిన్ అయ్యారా పోనీ. ఇప్పుడు గ్లోబల్ లీడర్ అయిన జీవీరావు గారు దాదాపు 2020లోనే జాయిన్ అయ్యారు. అలాగే ఎల్సీ మెంబర్ అయిన మన క్రిస్ జాన్సన్ సారు దాదాపు 2018లోనే జాయిన్ అయ్యారు. ఏదైనా సరే వాళ్ళకి తెలియకుండా డబ్బులు పడితే ఎందుకు తెలియకుండా ఉంటుందండి? డబ్బులు పడితే ఆయన చెప్పకుండా డబ్బులు ఎందుకు వేస్తారు అనుకుంటున్నారు మీరు? చెప్పకుండా డబ్బులు ఎందుకు వేస్తారు చెప్పండి? చిన్న పాపకే మనం హడావిడి హడావిడి చేసిన రోజులు బోల్డ్ ఉన్నాయి. అలాంటప్పుడు డబ్బులు పడే విషయాన్ని గుట్టు చప్పుడుకి ఎందుకు చేస్తారు? డబ్బులు పడుతున్నాయని అయితే చెప్తారు, ఎంత పడుతుందని చెప్పకపోయినా డబ్బులు పడుతున్నాయని చెప్తారు, కనీసం టెస్టింగ్లు అయినా జరుగుతున్నాయని చెప్తారు. అదంతా కూడా రూమర్సే. ఓకే, కాబట్టి గ్లోబల్ లీడర్ అయినటువంటి జీవీరావు గారు అయితే కన్ఫర్మ్ చేయడం జరిగింది. కావాలంటే మీరు ఈ మెసేజ్ అనేది చూసుకోవచ్చు. ఓకే, నెంబర్ 2 పాయింట్ వచ్చేసి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మరొక వార్త కూడా ఎక్కువ హల్చల్ చేస్తుందన్నమాట. అంటే మీ మొబైల్ స్క్రీన్ని రొటేట్ చేస్తే పర్స్ కనిపిస్తుందని. బట్ ఆ ఫీచర్ అనేది ఎప్పటి నుంచో ఉంది, ఆయన తెలియదేమో. దాన్ని రెండో రకంగా కూడా చూసుకోవచ్చు. అంటే ఫోన్ మీరు దాన్ని తిప్పేసి చూసే కన్నా వేరే కూడా చూసుకోవచ్చు. అది కూడా ఎలా చూసుకోవాలో చూపిస్తాను మీకు. చూసారు కదండి, నార్మల్గా మీరు క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత OESలోకి వెళ్తే జస్ట్ మీకు స్టార్టింగ్ డాష్ బోర్డ్ అనేది ఇలా కనిపిస్తుంది. పక్కన పర్స్ బొమ్మ కనిపించదు. అంటే మీకు ఇక్కడ నేను రెండో ఫోటోలో పెట్టినట్టు పర్స్ ఒక బొమ్మ కనబడుతుంది, అంటే అమౌంట్లు పడినట్టు పర్సులో అది కనిపించదు. ఎప్పుడైతే మీరు స్క్రీన్ రొటేషన్ చేస్తారో అప్పుడు కనిపిస్తుంది. అదేంటండి మరి గతంలో లేదా ఈ ఫీచర్ అంటే ఎప్పటి నుంచో ఇది ఉంది, కానీ స్క్రీన్ రొటేట్ చేస్తే కనిపిస్తుందని వాళ్ళు ఇప్పుడు తెలుసుకున్నారు. కానీ దానికన్నా ముందు ఇది డెస్క్టాప్ మోడ్లో కనిపిస్తుందని వాళ్ళకి తెలియదు. డెస్క్టాప్ మోడ్లో మొబైల్లోకి వెళ్ళి పైన 3 చుక్కలు ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేసి డెస్క్టాప్ మోడ్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి మీరు లాగిన్ అయ్యారనుకోండి, స్క్రీన్ పెద్దగా కనిపిస్తుంది అన్నమాట. ఎప్పుడైతే స్క్రీన్ పెద్దగా కనిపిస్తుందో కొన్ని హైడింగ్ ఫీచర్లు అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న ఆప్షన్స్ కనిపించినవి కూడా కనిపిస్తాయి. అంటే ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, డెస్క్టాప్ మోడ్లో వాడిన ప్రతి ఒక్కరికి కూడా ఈ పర్స్ సింబల్ కనిపిస్తుంది. గతంలో కూడా కనిపించింది. దీన్ని కూడా స్క్రీన్ రికార్డ్ చేసి గ్రూపుల్లో పెడుతున్నారంటే మరి ఏమనుకోవాలి? అంటే వీళ్ళు ప్రజెంట్ ఉన్న ఖాళీ టైంని ఏదో ఒక హడావిడి చేసి హైప్ చేద్దాం అనుకుంటున్నారా, లేదంటే అసలు వీళ్ళు నిజంగా వీళ్ళకి దీని గురించి ఇన్ఫర్మేషన్ ఉందా? ఎందుకంటే OES గురించి నేను ఎప్పుడో 2 సంవత్సరాల ముందే ఇది వచ్చినప్పుడే దీనికి సంబంధించిన A to Z వీడియోలన్నీ చేసేసా. ఈ ఫీచర్లన్నీ కూడా అందులో ఉన్నాయి. ఓకే, ఈ ఫీచర్లు ఏమి కొత్తగా వచ్చినాయి కావు. అంటే ఈ పర్స్ ఆప్షన్ అంటే ఇక్కడ మనం డెస్క్టాప్ మోడ్లో పెట్టుకున్నా కనిపిస్తుంది, అంతేగాని ఫోన్ని రొటేషన్ ఆప్షన్లో పెట్టుకొని ఫోన్ని అడ్డంగా తిప్పి పైకి స్క్రోల్ చేసి ఇంత కష్టపడవసలా. డెస్క్టాప్ మోడ్లో పెట్టుకున్నా కనిపిస్తుంది, ల్యాప్టాప్లో కనిపిస్తుంది, కంప్యూటర్లో కనిపిస్తుంది, ప్రతి దాంట్లో కూడా కనిపిస్తుంది. ఎందుకు కనిపిస్తుంది అంటే ఈ విడ్త్, దాని సెక్షన్ అనేది దాని విడ్త్ అనేది పెంచినప్పుడు ఆటోమేటిక్గా కొన్ని ఆప్షన్స్ అనేవి ఇలా కనిపించినవి అలా కనిపిస్తాయి. రొటేట్ చేసినప్పుడు కొన్ని, డెస్క్టాప్ మోడ్లో పెట్టినప్పుడు కొన్ని కనిపిస్తాయి, అంతే. అంతకుమించి పర్స్ యాడ్ అయిపోయింది, పర్స్ యాడ్ అయిందంట. పర్స్ యాడ్ అవడం ఏంటి, ఎప్పటి నుంచో ఉంది ఈ ఫీచర్. ఇది ఏంటంటే అది ఓఎస్ పుట్టిన కాంచి ఇవన్నీ కూడా ఉన్నాయి. కొత్తగా ఈరోజు వచ్చి కంపెనీ ఏమీ యాడ్ చేయలే. అక్కడ ఆయనే చెప్పారు కదా 1కి 2 సార్లు ఆన్ పేజ్కి సంబంధించి ఎటువంటి వర్కింగ్ కూడా లేదు అని ఆయన నోటితో ఆయనే చెప్పారు. మనం చూసినట్టయితే ఓఎస్ ఓపెన్ అయిన కాంచి ఇప్పుడు దాకా మనకి కొత్త ఆప్షన్స్ అయితే రాలేదు. కొత్త ఆప్షన్స్ రాకపోగా ఉన్న ఆప్షన్స్ తీసేశారు. ఓకే, అంటే మనకి కావాల్సిన అప్లికేషన్లు తీసేశారు. దానికి సంబంధించిన మనకు ఓ మెయిల్ కానీ, ఓ నెట్ కానీ, ఓ ట్రిమ్ కానీ, ఓ కనెక్ట్ కానీ ఏవి కూడా మనకి ఇప్పుడు లేవు. అలాగే ఆప్షన్స్లో కూడా చాలా ఆప్షన్స్ తీసేశారు. ఎన్డీఏ అగ్రిమెంట్కి సంబంధించి తీసేశారు, ఇవన్నీ కూడా తీసేశారు. ఆ రోజు కూడా నేను చెప్పా ఓఎస్లో ఏం పని చేస్తున్నా ఏం పని చేయట్లేదు అని వీడియో కూడా చేశాను నేను. ఓకే, కాబట్టి ప్రతి దాన్ని భూతార్థం పెట్టి చూసి ఆల్రెడీ ఉన్న ఆప్షన్నే మనకు తెలియదని చెప్పి అది కొత్త ఆప్షన్ అని చెప్పి మళ్ళీ ఇప్పుడు హడావుడి చేయడం కరెక్ట్ కాదంటున్నాను నేను. ఓకే, ఇలాంటి హడావిడులు అనేది తెలియని వాళ్ళకి చెప్పండి, తెలిసిన వాళ్ళకి చెప్పారనుకోండి ఇలాగే చూపిస్తారు ప్రతిదీ. ఓకేనా, ఇది కూడా మీకు క్లియర్ అనుకుంటున్నా. కాబట్టి ఇక్కడ వాతావరణంలో డబ్బులు పడడం, పిడుగులు పడడం ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్. మన గ్లోబల్ లీడర్ అయిన జీవీరావు గారు కన్ఫర్మ్ చేశారు. రెండోది వచ్చేసి ఈ యొక్క వ్యాలెట్. ఓకేనా, పర్స్ అంటే ఈ వ్యాలెట్ కనపడడం అనేది ఆల్రెడీ గతంలో ఉన్న ఫీచరే, డెస్క్టాప్ మోడ్లో పెట్టుకుంటే కనిపిస్తుంది, స్క్రీన్ రొటేట్ చేయాల్సిన అవసరమే లేదు. కాబట్టి ఇదేమి కొత్త ఫీచర్ ఏం కాదు, ఇది ఎప్పటి నుంచో ఉన్న ఫీచరే. బట్ ఆయనకి తెలియదు కాబట్టి కొత్త ఫీచర్ అనుకుని దాన్ని కూడా అలవాటు చేస్తుంది అనమాట. ఇంకా నేను ఏదో వ్యాలెట్ అనగానే డబ్బులు పడిపోతున్నాయని చెప్పి కంగారు కంగారుగా చూస్తే ఇది పాత ఫీచర్ అని చెప్పి నేను చూసిన తర్వాత తెలిసింది నాకు. ఓకేనండి, నెక్స్ట్ వచ్చేసి నిన్న ఒక ఆయన కామెంట్ అడిగారు అనమాట. అంటే ఆయన అడిగిన కామెంట్ కరెక్టే. ఆయన ఏమంటున్నారంటే రిజిస్ట్రేషన్లో కేవైసీలు అవ్వకుండా లింక్స్ రావు కదా, మరి కేవైసీలు అవ్వకుండా వాళ్ళకి టీం ఎలా వచ్చిందని అడుగుతున్నారు. ఇక్కడ ఆయన గమనించాల్సింది ఏంటంటే మనకి నవంబర్ 5 లేదా నవంబర్ 1లో మాలాంటి వాళ్ళందరికీ కూడా కొంతమందికి కేవైసీలు అయ్యాయి, కొంతమందికి కేవైసీలు అవ్వకుండా మీరు కూడా గమనించే ఉంటారు, కేవైసీలు అవ్వకుండా చాలామంది లాగిన్ అయిపోయారు అప్పట్లో. ఓకే, జస్ట్ ఏంటంటే మీకు మెయిల్ వచ్చింది, ఆ మెయిల్లోకి వెళ్ళి యాక్టివ్ my account click చేయగానే లాగిన్ పేజీ అడగగానే లాగిన్లోకి వెళ్ళిపోయింది. అప్పుడు కేవైసీలు అడగాల చాలామందికి. కేవైసీలు అడగలేదు కాబట్టి అప్పుడు వాళ్ళకి వెరిఫైడ్ మెంబర్ అని వచ్చింది. కేవైసీలు అవ్వకుండానే వెరిఫైడ్ మెంబర్ అని వచ్చేసింది. వాళ్ళు ఎటువంటి ఆధార్ కార్డులు, డాక్యుమెంట్స్, ఫేస్ చూపించాల. అయినా సరే వాళ్ళకి వెరిఫైడ్ అయిపోయి చూపించింది కాబట్టి వాళ్ళకి లింక్స్ వచ్చేసినాయి. లింక్స్ వచ్చేసినాయి కాబట్టి వాళ్ళు ఏం చేశారంటే ఫస్ట్ ఇప్పుడు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాం కాబట్టి మనందరం కూడా చాలా స్పీడ్గా ఉంటాం కాబట్టి వాళ్ళకి వచ్చిన లింక్ని వేస్ట్ చేసుకోకూడదని టకా టకా టీములు చేసేసారు. కానీ ఒక 10-15 రోజుల తర్వాత ఎవరికైతే కేవైసీలు అవ్వకుండా అకౌంట్ ఓపెన్ అయిందో వాళ్ళందరూ కూడా కేవైసీలు చేసుకోమని చెప్పింది. ఓకే, ఇదంతా మీకు తెలిసిందే. కేవైసీలు చేసుకోమని చెప్పింది. కేవైసీలు చేసుకున్నప్పుడు వాళ్ళ కింద వాళ్ళు ఆ టైంలోనే ఆన్ టైంలోనే కేవైసీలు చేసేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళు లేట్గా జాయిన్ అయ్యారు కాబట్టి వాళ్ళు కేవైసీ ఆప్షన్ అంత పర్ఫెక్ట్గా పనిచేసి కొంతమందికి ఆన్ టైంలో చేసేసుకున్నారు. ఓకే, కానీ టీముని ఎవరైతే చేసుకున్నారంటే కేవైసీలు అవ్వకుండా ఎవరైతే టీముని చేసుకున్నారో వీళ్ళకి మళ్ళీ కేవైసీలు అడిగినప్పుడు వీళ్ళు కేవైసీ అవ్వాలి. ఇది అవ్వకపోవడం వల్ల ఏం జరిగిందంటే వీళ్ళ అకౌంట్ మాత్రం రిమూవ్ అయింది, కింద అకౌంట్లు మాత్రం ఉన్నాయి. ఆ కింద అకౌంట్లు ఎవరైతే ఈయన జాయిన్ చేశారంటే అమౌంట్ డిలీట్ అయిన వాళ్ళని జాయిన్ చేశారో ఆయన అకౌంట్కి యాడ్ అయినమాట. నేను ఆల్రెడీ అదే చెప్పాను అనమాట థీరీ. ఓకే, కాబట్టి కేవైసీలు అయిన తర్వాత అంటే కేవైసీలు అవ్వకుండా కూడా కేవైసీలు అయినట్టు గతంలో చూపించింది. నవంబర్ 5 తర్వాత మీరు చూడండి నా వీడియోలో అవి కూడా చెప్పాను నేను. ఇదంతా కూడా కంపెనీలో ఉన్న కొన్ని గ్లిచెస్ వల్ల. కాబట్టి అక్కడ టీం చేసుకున్న వాళ్ళకి మైనస్. రెండోది వచ్చేసి కేవైసీ అయిపోయిందని చెప్పి ఓపెన్ అయిపోయిందని ఆనందపడ్డ వాళ్ళు కొంచెం ఇబ్బంది పడ్డారు. ఎందుకంటే కేవైసీ అవ్వకుండా ఓపెన్ అవ్వడం కూడా కష్టం, అసలు అలా అవ్వకూడదు లెక్క అయితే. కానీ వాళ్ళు ఇచ్చేశారు. ఇవ్వడం వల్ల వీళ్ళు ఏమనుకున్నారంటే మళ్ళీ కేవైసీలు అడిగినప్పుడు చూద్దాంలే అని లైట్ తీసుకొని టీములు చేసుకున్నారు. బట్ ఏంటంటే అది ఇబ్బంది అయింది, వాళ్ళకి కూడా తెలియదు కదా అలా జరుగుద్దని. ఓకేనండి, కాబట్టి ఈ మూడు కూడా ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో మీరు ఎక్కువగా అడుగుతున్నాయి. ఇప్పుడు అకౌంట్లు ఎవరికైతే డిలీట్ అయినాయో వాళ్ళందరూ కూడా మళ్ళీ మిమ్మల్ని ఎవరైతే గతంలో జాయిన్ చేశారో వాళ్ళ దగ్గరే మళ్ళీ లింక్ తీసుకోండి. కొత్త జీమెయిల్ కానీ లేదా ఆల్రెడీ పనిచేసిన వేరే జీమెయిల్ కానీ ఆన్ పేస్ సంబంధించిందే ఇవ్వాలని రూల్ లేదు. ఏ జీమెయిల్ ఇచ్చినా సరే మళ్ళీ రిజిస్ట్రేషన్ అవుతుంది. డాక్యుమెంట్స్ మాత్రం మార్చండి. ఒకటి రెండు సార్లు చెప్తున్నా, డాక్యుమెంట్స్ మార్చండి, అవసరమైతే మనిషిని మార్చండి. ఆన్ పేస్లో ఉన్న వాళ్ళే జాయిన్ అవ్వాలని రూల్ లేదు. ఎవరి లింక్తోనైనా ఎవరి పేరుతోనైనా జాయిన్ అవ్వచ్చు. ఓకేనా, ఎంతకన్నా క్లారిటీగా వివరంగా అయితే మనం ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో చెప్పలేం. కాబట్టి హడావిడి గంటల్లో ఏదో వచ్చేస్తుంది, అరగంటలో ఏదో వచ్చేస్తుంది, 24 గంటలు ఏదో జరిగిపోద్దని వాళ్ళు చెప్పిన 3 రోజుల తర్వాత కూడా నేను చెక్ చేశాను, అయినా ఏమీ లేదు. అంటే వాళ్ళు గాల్లో లెక్కలు వేస్తున్నారు తప్ప ప్రాక్టికల్గా వాళ్ళు ఒక థియరీ కానీ ఒక ఏది కానీ లేదు. అంటే అఫీషియల్గా లేని ఇన్ఫర్మేషన్ని తీసుకొచ్చి గ్రూపుల్లో హడావిడి చేయడం, అవి తీసుకొచ్చి మళ్ళీ యూట్యూబ్లో పెట్టుకోవడం, రోజుకు 2-3 వీడియోలు పెట్టుకోవడం. వీళ్ళకి ఇంకేం పని పాట లేదండి. పని పాట ఉన్నవాడు నాలాగా ఒక వీడియో చేస్తాడు, ప్రశాంతంగా ఉంటాడు. ఆ ఒక వీడియో కూడా పనికొచ్చే వీడియో చేయాలి. ఓకే, అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నీ గమనించండి. ఈ ఆప్షన్లు కూడా అన్నీ నేను చెప్పినవన్నీ కూడా మొత్తం రీసెర్చ్ చేసి మీకు చూపించే నేను చెప్తున్నాను. వాళ్ళ గాల్లో దీపాలు అయితే తేవట్ల. ఓకేనండి, ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. అలాగే ఎవరైనా సరే ఇంటర్లింక్ కానివ్వండి, వన్ ఆపర్చునిటీ కానివ్వండి, ఫ్రీగా వచ్చే మనీ ఎర్నింగ్ కాన్సెప్ట్లో జాయిన్ అవ్వాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఫస్ట్ కామెంట్లో లింక్ ఉంది, వాటి మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వచ్చు, అవి ఫ్రీ. అలాగే ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. ఎవరి మాటలు నమ్మొద్దు, ఏదైనా సరే మీ వర్క్ మీరు చేసుకోవడం ముఖ్యం. Thank you, thank you all.